ఎక్స్ట్రా క్రెడిట్ కార్డును ప్రారంభించేందుకు ఏ కంపెనీ ఆర్బీఎల్ బ్యాంకుతో భాగస్వామ్యం కలిగి ఉంది? సమాధానం: R B L bank, Indian Oil Corporation కలిసి ఎక్స్ట్రా క్రెడిట్ కార్డుని పరిచయం చేసింది. ఈ భాగస్వామ్యంలో ఆర్బీఎల్ బ్యాంక్ క్రెడిట్ కార్డు పోర్ట్ఫోలియో వృద్ధిని నియంత్రించడం మరియు కస్టమర్ల ఎంగేజ్మెంట్ మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. కొత్త క్రెడిట్ కార్డు అనేది అసురక్షిత క్రెడిట్ సెగ్మెంట్పై నియంత్రణ సంబంధిత సమస్యలను పరిష్కరించుకుని క్రెడిట్ కార్డు బాకీ పదహైదు శాతం పెరుగుదల సాధించడానికి ఆర్బీఎల్ బ్యాంక్ యొక్క వ్యూహాలను భాగం భాగమే. ఇండియన్ ఆయిల్తో సహకారం మార్కెట్ ఉనికి మరియు కస్టమర్ల విలువను పెంచడానికి సహా బ్రాండెడ్ భాగస్వామ్యాలను ప్రభావితం చేయడంపై దృష్టి ప్రతిపాదిస్తుంది. ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవాన్ని ఏటా ఎప్పుడు నిర్వహిస్తున్నారు? సమాధానం: ఆత్మహత్యల నిర్వహణ గురించి అవగాహన పెంచడానికి, కళంకాన్ని తగ్గించడానికి మరియు ఆత్మహత్యల నివారణకు చెప్పడానికి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిన ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ దినోత్సవం రెండు వేల ఇరవై మూడులో International Association for Suicide Prevention మరియు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO స్థాపించి సాధి స్థాపించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు యొక్క థీమ్ ఆత్మహత్యల వైపు కథనాన్ని మార్చడం.